ప్రస్తుతం తమిళ రాజకీయాలు మంచి ఊపు మీదున్నాయి. తమిళ స్టార్ విజయ్ పార్టీ పెట్టాక హీట్ మరీ పెరిగింది. తమిళ రాజకీయాలు చాలా డిఫరెంట్, చాలా ఇంట్రెస్టింగ్ కూడా. సినిమా స్టోరీలను మించిన స్టోరీ తమిళ పాలిటిక్స్. ఏ రాష్ట్రంలోనూ లేని స్టోరీలన్నీ మనకు తమిళ రాజకీయాల్లో కనిపిస్తాయి. ఆ రాష్ట్రంలో రాజకీయాలు చాలా విచిత్రమైన సిద్ధాంతాల మీద నడుస్తాయి. తమిళ రాజకీయాలను ఒక దశలో సినిమాలు, సినిమా స్టార్లు డిసైడ్ చేశారు. ఇప్పటికీ దాదాపు అదే పరిస్థితి. మొదటి నుంచి చూస్తే అన్నాదురై, కరుణానిధి, ఎంజీఆర్, జయలలిత, కమల్ హాసన్, విజయకాంత్, మధ్యలో రాజకీయాల్లోకి వస్తానని ఊరించిన రజనీ, ఇప్పుడు విజయ్. తమిళ రాజకీయాలంటే ముందు గుర్తొచ్చేది సినిమా స్టార్లే. రాజకీయ నాయకులు ఠక్కున గుర్తుకురారు. అయితే ఇన్నాళ్లుగా తమిళనాడుని శాసిస్తున్న సినిమా స్టార్ల పార్టీ అయిన అన్ని ద్రవిడ పార్టీలకు కేరాఫ్ అడ్రస్ మాత్రం పెరియార్. తమిళ రాజకీయాల ఈక్వేషన్ ఒకటే. కుల సమీకరణాలు, ద్రవిడ ఉద్యమాలు, నాస్తికత్వం గోల, బ్రాహ్మణ వ్యతిరేకత, హిందీ వ్యతిరేకత, సనాతన వ్యతిరేకత, ఇన్ని రకాల వ్యతిరేకతల నుంచి పుట్టిన పార్టీలే తమిళ పార్టీలు. వీటన్నిటితో తమిళ ప్రజలను ఇప్పటికీ ప్రభావితం చేస్తున్న వ్యక్తి పెరియార్. పెరియార్, సినిమా ఈ రెండూ లేని తమిళ రాజకీయాలు లేవు. తమిళ రాజకీయాల గురించి చేసే ఈ ఎపిసోడ్లలో ముందుగా ద్రవిడ పార్టీల పిత అయిన పెరియార్ గురించి చాలామందికి తెలియని విషయాలు చెప్పుకుందాం. పెరియార్ తమిళుల్లో చాలామందికి ఆయన దైవ సమానుడు. ఆయన నాస్తికుడైనా పెరియార్ని మాత్రం దైవంగానే చూస్తారు. అదేంటో, పెరియార్ అంటే పెద్ద ఆయన అని అర్థం. అది ఆయన అభిమానులు పిలుచుకునే పేరు. పెరియార్ హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఆయన్ను తందై పెరియార్ అని కూడా పిలుస్తారు. తందై అంటే తండ్రి అని అర్థం. పెరియార్ అసలు పేరు ఈవి రామస్వామి నాయకర్. పూర్తి పేరు ఈరోడ్ వెంకటప్ప రామస్వామి నాయకర్. నాయకర్ అనేది ఆయన కులనామం. అప్పటి మద్రాసు రాష్ట్రంలో కోయంబత్తూరు జిల్లాలో ప్రముఖ పట్టణం ఈరోడ్. ఆ ఈరోడ్ పట్టణంలో వెంకటప్ప నాయకర్ అనే ధనికుడైన వ్యాపారవేత్తకు పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో పెరియార్ జన్మించారు. అప్పటి కోయంబత్తూరు జిల్లాలో ధనికుల కుటుంబాల్లో ఒకటి ఈ పెరియార్ కుటుంబం. అంటే పెరియార్ పుట్టుకతోనే ధనవంతుడు. స్కూల్లో జాయిన్ అయ్యాక ఐదేళ్లు చదువుకున్నారు. ఆ తర్వాత తన పన్నెండవ ఏట నుంచి తండ్రి వ్యాపారంలో చేరారు. పెరియార్ నాన్నగారైన వెంకటప్ప గారు వైష్ణవ భక్తుడు. వైష్ణవ గురువులంటే ఆయనకు విపరీతమైన భక్తి ఉండేది. పెరియార్కి పంతొమ్మిదేళ్లు వచ్చాక నాగమణి అనే అమ్మాయితో పెళ్లి చేశారు. అంటే పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో పెరియార్ వివాహం జరిగింది. పెళ్ళైన రెండేళ్లకు వాళ్లకు ఒక పాప పుట్టింది. కానీ ఐదు నెలల్లోనే ఆ బిడ్డ మరణించింది. ఆ తర్వాత వాళ్లకు పిల్లలు కలగలేదు. ఆ తర్వాత చాలా కాలం పెరియార్ వ్యాపారమే చూసుకున్నారు. పెరియార్కి ముప్పై ఏళ్లు వచ్చే వరకు ఆయన చేసిన యాక్టివిటీస్ పెద్దగా ఏమీ కనిపించవు. పెరియార్ ఈ ద్రవిడ ఉద్యమంలో చేరడానికి కారణం పంతొమ్మిది వందల పన్నెండు ప్రాంతంలో త్యాగరాజ చెట్టి ప్రారంభించిన జస్టిస్ పార్టీ. అందుకే చిన్నప్పటి నుంచే పెరియార్ ఆత్మగౌరవ ఉద్యమాలు చేశారని, ఒక కథను ద్రవిడ నాయకులు చెప్తూ ఉంటారు. అలా అభిమానులు సృష్టించిన periyar పురాణ కథల్లో ప్రముఖమైనది ఒకటి చెప్పుకుందాం. ఒకసారి periyar పంతొమ్మిది వందల నాలుగులో అంటే పాతికేళ్ల వయసులో శివదర్శనానికి కాశీ వెళ్ళారట. ఆయనకు బాగా ఆకలేసిందట. ఎంతో ధనవంతుడైన periyar గారు ఉచిత అన్న సత్రం కోసం వీధులన్నీ తిరిగారట. చివరికి ఒక బ్రాహ్మణ సత్రం కనిపిస్తే అందులోకి వెళ్ళారట. మీసాలు ఉన్న మీరు బ్రాహ్మణులు కారని అక్కడ వాచ్మెన్ గద్దించి పెరియార్ని బయటకు నెట్టేశాడట. క్షుద్బాధ భరించలేని ధనికుడైన periyar వీధిలో పడి ఉన్న ఎంగులాకుల్లోంచి భోజనం ఏరుకుని తిన్నారట. అది అతన్ని దహించి వేసిందట. అన్నం పెట్టలేదని బ్రాహ్మణుల మీద, శివుడు అందరినీ సమానంగా చూడలేదని ఏకంగా దేవుళ్ల మీద పెరియార్కి కోపం వచ్చిందట. అప్పటి నుంచి బ్రాహ్మణులన్నా దేవుడన్నా పెరియార్కి ద్వేషం పుట్టిందని, నాస్తికుడిగా మారిపోయారని, తమిళుల ఆత్మగౌరవం కోసం ఏదైనా చేయడానికి సిద్ధమయ్యారని ఈ periyar పురాణ కథను పల్లె పల్లెల్లో తిరిగి అతని అనుచరులు బాగా ప్రచారం చేశారు. నిజానికి periyar లాంటి ధనికుడికి సత్రాలకు వెళ్లాల్సిన అవసరమే లేదు. పనిగట్టుకుని బ్రాహ్మణ సత్రానికి వెళ్లాల్సిన అవసరం అస్సలు లేదు. అక్కడికి వెళ్ళడం, అక్కడి వాచ్మెన్ నెట్టేయడం ఇదంతా పెద్ద కథలా అనిపిస్తుంది. మరీ ముఖ్యంగా ధనికుడైన periyar ఎంగిలాకుల్లో ఏరుకొని తినడం అసలు నమ్మే విషయమేనా? బ్రాహ్మణ ద్వేషాన్ని ఆయన ఎదుగుదలకు periyar వాడుకున్నారన్నది ఈ కథల ద్వారా తెలుస్తుంది. మళ్ళీ ఈ ద్వేషం కేవలం హిందూ దేవుళ్ల మీదే, ముస్లిం దేవుళ్లను కానీ క్రిస్టియన్ దేవుళ్లను కానీ periyar ఏనాడు ఒక మాట అన్నది లేదు. అది హిందూ ద్వేషం అవుతుంది కదా. ఇలాంటి సూడో నాస్తికత్వంతోనే periyar తన జీవితం అంతా గడిపారు. periyar చరిత్రలో చెప్తున్నట్టు periyar గారికి నాస్తిక ద్రవిడ ఉద్యమాలపై ఆసక్తి కలిగింది పంతొమ్మిది వందల నాలుగులో కాదు. అప్పటికి తండ్రి గారి వ్యాపార విస్తరణలో periyar చాలా బిజీగా ఉన్నారు. వ్యాపారాలకు మించి పరపతి సాధించాలని పెరియార్కి అనిపించిన టైంలో, అంటే పంతొమ్మిది వందల పన్నెండులో తమిళనాడు రాజకీయాల్లో ఒక పెద్ద మలుపు వచ్చింది. అదే periyar జీవితంలోనూ ఒక పెద్ద మలుపు. తమిళనాట ఈ బ్రాహ్మణ వ్యతిరేక ఉద్యమానికి పంతొమ్మిది వందల పన్నెండులో ఒక ఊపు వచ్చింది. అది మొదలుపెట్టింది periyar కాదు. అప్పట్లో బ్రిటిష్ పాలన ఉండేదని అందరికీ తెలిసిందే. తమిళనాడులో మిగిలిన కులాల వారి జీవనాధారం ఎక్కువగా వ్యవసాయమే. బాగా చదువుకున్న బ్రాహ్మణ వర్గంలోనూ ఇతర కులాల్లోనూ ఎక్కువ మంది ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. ఐసీఎస్ లాంటి ఉన్నత ఉద్యోగాల్లో ఉన్నందున వారికి అధికారం, హోదా ఉండేవి. ఉద్యోగాల్లో బ్రాహ్మణుల సంఖ్య ఎక్కువగా ఉండేది. అలాగే అప్పటి స్వతంత్ర పోరాట పార్టీ కాంగ్రెస్లో కూడా ఈ బ్రాహ్మణుల సంఖ్య ఎక్కువే. అది తమిళనాడులో చాలామందికి గిట్టేది కాదు. కాంగ్రెస్ పార్టీలో బ్రాహ్మణులు ఎక్కువగా ఉన్నారని ఆ పార్టీని బ్రాహ్మణ పార్టీ అని ఆనాటి తమిళులు విమర్శించేవారు. అలా కొందరు తమిళ నాయకులు ద్రవిడియన్ అసోసియేషన్ అని వేరుకుంపటి పెట్టి ఈ బ్రాహ్మణ వ్యతిరేకతపై నిరసనలు చేసేవారు. పెద్ద ఉద్యోగాల్లో బ్రాహ్మణులతో పాటు ఇతర అగ్రవర్ణాలు కూడా ఉండేవి. వారి జోలికి మాత్రం వీరు వెళ్ళేవారు కాదు. ఈ ద్రవిడియన్ అసోసియేషన్ వారు కాంగ్రెస్కి కూడా వ్యతిరేకంగా ఉద్యమాలు చేశారు. అప్పట్లో కాంగ్రెస్ బ్రిటిష్కి వ్యతిరేకంగా పోరాడుతోంది. కాంగ్రెస్ అంటే ఇష్టం లేని ద్రవిడియన్ అసోసియేషన్ బ్రిటిష్కి గులాంగా ఉండేది. ఈ ద్రవిడియన్ అసోసియేషనే పెరియార్ని ఆకర్షించింది. పంతొమ్మిది వందల పద్నాలుగులో ద్రవిడియన్ అసోసియేషన్లో ఇద్దరు ముఖ్యమైన సభ్యులు ఉండేవారు. వారు డాక్టర్ టిఎం నాయర్, ఇంకొకరు త్యాగరాయ చెట్టి. ఇతని పేరు మీదే చెన్నైలో త్యాగరాయ నగర్ అనే పేరు వచ్చింది. త్యాగరాయ నగరే ఇప్పటి టీ నగర్. వీరిలో నాయర్కి లండన్లో ఉన్న బ్రిటిష్ వారితో మంచి స్నేహం ఉండేది. కాంగ్రెస్ని ఇరకాటంలో పెట్టడానికి బ్రిటిష్ వారు నాయర్ సంస్థను వాడుకునేవారు. అలా ద్రవిడియన్ అసోసియేషన్ బ్రిటిష్కి అనుకూల సంస్థగా పనిచేసింది. ఏనాడూ ద్రవిడ సంస్థలు బ్రిటిష్ వ్యతిరేకతను చూపించనే లేదు. రాజకీయంగా ఎదగాలంటే ఒక సొంత మీడియా, ఒక సొంత పార్టీ ఉండాలని ద్రవిడ సంస్థ నాయకులు నాయర్, త్యాగరాయ చెట్టీలు అనుకున్నారు. పంతొమ్మిది వందల పదహారులో సౌత్ ఇండియన్ లిబరల్ ఫెడరేషన్ అనే పార్టీని నాయర్, త్యాగరాయ చెట్టి స్థాపించారు. ఆ పార్టీ మేనిఫెస్టోలో రెండు ముఖ్యమైన అంశాలు ఉండేవి. ఒకటి బ్రాహ్మణ వ్యతిరేకత, ఇది ఎలాగూ వారి నినాదమే. ఇంకోటి చాలా ముఖ్యమైనది, స్వతంత్రోద్యమానికి వ్యతిరేకంగా పార్టీ పనిచేయాలని నిర్ణయించారు. అంటే ఈ పార్టీ సభ్యులకు స్వతంత్రం రావడమే అసలు ఇష్టం లేదు. పూర్తి స్థాయి బ్రిటిష్ గులాంగిరీ పార్టీగా ఆ పార్టీ పనిచేసిందని అర్థం. ఇలాంటి ఆలోచనలతో మొదటి ద్రవిడ party South Indian Liberal Federation ఏర్పడింది. పార్టీతో పాటు బలమైన మీడియా కూడా ఉండాలని అనుకున్నారు కాబట్టి పంతొమ్మిది వందల పదిహేడులో జస్టిస్ అనే ఇంగ్లీష్ పేపరు, ద్రవిడన్ అనే తమిళ పేపరు, మద్రాసులో తెలుగువారు ఎక్కువ కాబట్టి ఆంధ్ర ప్రకాశిక అనే telugu పేపర్ని ఈ ద్రవిడ పార్టీ స్టార్ట్ చేసింది. ఏడాదిలోపే telugu పేపర్ అట్టర్ ఫ్లాప్ అయింది. కానీ తమిళ పేపర్ సక్సెస్ అయింది. జస్టిస్ పేరుతో స్టార్ట్ చేసిన ఇంగ్లీష్ పేపర్ మాత్రం బాగా పాపులర్ అయింది. ఈ పార్టీ ఫాలోవర్లు సౌత్ ఇండియన్ లిబరల్ ఫెడరేషన్ అనే చేంతాడంత పేరు పలకలేక ఆ పార్టీని జస్టిస్ పార్టీ అని పిలుచుకునేవారు. ఆ పేరే తర్వాత తర్వాత స్థిరపడిపోయింది. అలా జస్టిస్ పార్టీ అనే పేరు వచ్చింది. బ్రిటిష్ వారు వెళ్ళిపోతే స్వరాజ్యం వస్తే తమ ఎస్టేట్లు పోతాయన్న భయంతో డబ్బున్న రాజులు, జమీందారులు జస్టిస్ పార్టీని సమర్థించారు. అంటే ఇప్పుడు చెప్పేవాడికి వినేవాడు లోకం అన్నట్టు ఎన్నో కథలు చెప్పే ద్రవిడ పార్టీలకు మూలమైన ఈ జస్టిస్ పార్టీ అప్పట్లో రాజులు, జమీందారులు, ధనవంతుల బ్రిటిష్ అనుకూల స్వతంత్ర వ్యతిరేక పార్టీ. బ్రిటిష్ వారి నిధులతోనే జస్టిస్ పేపర్, జస్టిస్ పార్టీ నడిచేవి. బ్రిటిష్ వారు చెప్పినట్టు చేసేవారు కాబట్టి జస్టిస్ పార్టీలో ముఖ్యులకు అధికారాలు కూడా ఉండేవి. ఇప్పుడు గొప్పగా చెప్పుకునే ద్రవిడ ఉద్యమం ఇలా ప్రారంభమైంది. జస్టిస్ పార్టీని మొదట్లో బ్రాహ్మణులు కానివారు కూడా చాలామంది వ్యతిరేకించారు. ఎందుకంటే వారు కాంగ్రెస్ వైపు ఉండేవారు. ఇలా కాదని ప్రజల్లో లోకల్ సెంటిమెంట్ రగల్చాలని అనుకున్నారు. జస్టిస్ పార్టీకి చెందినవారు ద్రవిడ ఉద్యమానికి చెందిన కొంతమంది మద్రాస్ మహాన సంఘం అని మొదలుపెట్టారు. కులాభిమానంతో పాటు ప్రాంతీయాభిమానం, తమిళ భాషాభిమానం అనే లోకల్ సెంటిమెంట్ను కూడా జోడించారు. ఇకపై సమావేశాలన్నీ తమిళంలోనే సాగాలని, మరో భాష మన సంస్కృతిని నాశనం చేస్తుందనే నినాదంతో పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో తమిళ సెంటిమెంట్ని ప్రజల్లోకి బాగా ఎక్కించారు. పెద్దగా చదువులు లేని ఆనాటి పల్లె ప్రజలకు ఈ తమిళ సెంటిమెంట్ బాగా ఎక్కింది, ముఖ్యంగా యువతలో. అప్పటికే ఈ ఉద్యమాల్లో చురుగ్గా పాల్గొంటున్న periyar ఈ మద్రాస్ మహాన సంఘంలో చేరి యాక్టివ్ అయ్యారు. ఈ నినాదాన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్లాలని పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో గాంధీజీ మీద అభిమానంతో periyar కాంగ్రెస్లో చేరారు. కానీ కాంగ్రెస్ పార్టీలో ఆయన ఆలోచనలు వర్కౌట్ కాలేదు. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో కాంగ్రెస్ని periyar వదిలేశారు. అదే ఏడాది జస్టిస్ పార్టీ స్థాపకుడు త్యాగరాయ చెట్టి మరణించారు. ఆ తర్వాత కొంతకాలం periyar పొలిటికల్ లైఫ్ కూడా సందిగ్ధంలో పడింది. కానీ ఈ తమిళ సెంటిమెంట్ ప్రజల్లోకి వెళ్లడం ఆయన గమనించారు. ఆ సెంటిమెంట్ లెక్కల్లోనే పంతొమ్మిది వందల ముప్పై ఆరులో స్వయం మర్యాదే అంటూ periyar ఆత్మగౌరవ ఉద్యమం మొదలుపెట్టారు. త్యాగరాయ చెట్టి మరణం తర్వాత జస్టిస్ పార్టీ క్రమంగా బలహీనమైంది. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ఆ పార్టీని పెరియారే నడిపించారు. అలా ఆరేళ్ల పాటు జస్టిస్ పార్టీకి అధ్యక్షుడిగా periyar ఉన్నారు. అదే ఊపులో హిందీ వ్యతిరేక, బ్రాహ్మణ వ్యతిరేక, హిందూ వ్యతిరేక ఉద్యమాలు నడిపించేందుకు జస్టిస్ పార్టీని periyar బాగా ఉపయోగించుకున్నారు. ఈ ఉద్యమాల సమయంలోనే అన్నాదురై పెరియార్కి సన్నిహితుడయ్యారు. అదే సమయంలో పన్నెండేళ్ల వయసున్న కరుణానిధి కూడా పెరియార్కి ఆకర్షితుడయ్యాడు. అలా గ్రామ గ్రామాన periyar ఆదర్శాలు వల్లించేవాడు. periyar మంచి వక్త, రచయిత కూడా. మన తమిళ సంస్కృతికి ఏదో జరిగిపోతోంది, అందువల్ల బ్రాహ్మణులు వారు చేసే పూజలు, వారు పూజించే దేవుళ్లను వదిలేయాలన్న నినాదాన్ని periyar తన వాక్పటిమతో బాగా తీసుకెళ్లారు. ఎంతలా అంటే ఆ కాలంలో ఎంతోమంది యువత periyar వల్ల నాస్తికులయ్యారు. అతని మాటలు యువకులను బాగా ఆకర్షించాయి. రాజకీయంగా ఎదగాలంటే సొంత మీడియా ఉండాలన్న త్యాగరాజ చెట్టి మాటలు పెరియార్ని బాగా పట్టుకున్నాయి. అందుకే పంతొమ్మిది వందల ఇరవై ఐదులో కాంగ్రెస్ని periyar వదిలేసిన వెంటనే కుడి అరసు అనే తమిళ పత్రికని, రివోల్ట్ అనే ఇంగ్లీష్ పేపర్ని periyar నడిపేవారు. ఆ పేపర్ల ద్వారా హిందూ వ్యతిరేక, బ్రాహ్మణ వ్యతిరేక, నాస్తిక భావాలను విస్తృతంగా ప్రచారం చేశారు. నాస్తికవాదం పేరు మీద periyar రకరకాల కార్యక్రమాలు జరిపేవారు. periyar అనుచరులంతా నల్ల చొక్కాలు వేసుకునేవారు. గుళ్ళోకి వెళ్లే భక్తులకు అడ్డంగా రోడ్డు మీద పడుకోవడం, వాళ్ళ పిలకలు కత్తిరించడం, అవసరమైతే భక్తులపై దాడులు చేయడం, పురాణ పురుషుల ప్రతిమలను, దేవుళ్ల బొమ్మలను ధ్వంసం చేయడం, వాటిని అవమానించడం, ఇలాంటి చిల్లర పనులన్నీ periyar దగ్గరుండి చేయించేవారు. periyar ద్రవిడ ఉద్యమం పేరుతో ఎక్కువగా చేసినవి ఇవే. తమిళం తప్ప మరో భాష నేర్చుకోకుండా చేశారు. తమిళనాడులో చాలా కాలం వరకు ఇతర భాషల సాహిత్యం అనువాదం అయ్యేది కాదు. ఈ తమిళ ఉద్యమాల వల్ల ప్రపంచంలో ఏం జరుగుతుందో, స్వతంత్ర ఉద్యమ పరిస్థితులేంటో, ఆధునిక భావజాలాలు ఆనాటి గ్రౌండ్ లెవెల్ యువతకు తెలిసేవి కావు. విచిత్రం ఏమిటంటే periyar నాస్తికత్వం అంతా ఒక్క హిందూ మతం మీదే చూపించేవారు. periyar నాస్తికత్వంలో మిగిలిన మతాలు లేవు. ఈ సూడో నాస్తికత్వం ముసుగులో హిందూ ద్వేషాన్ని ప్రదర్శించడమే periyar అసలు లక్ష్యంగా ఉండేది. బ్రిటిష్ వారి లక్ష్యం కూడా ఇదే కదా. అయితే ఇన్ని వ్యతిరేకతలతో విజృంభించిన periyar ఏనాడు బ్రిటిష్ వ్యతిరేకత అనే మాటే అనలేదు. పైగా బ్రిటిష్ వారికి వీరాభిమానులైన జస్టిస్ పార్టీలోనే ఈయన ముఖ్య నేత కదా. అందుకే ఈయన కూడా బ్రిటిష్ అభిమానే. ఈయన ప్రారంభించిన హిందూ వ్యతిరేక, ఆర్య వ్యతిరేక, సంస్కృత భాష వ్యతిరేక ఉద్యమాలను నడిపేందుకు ఏర్పాటు చేసిన సంస్థే ద్రవిడ కళగం, అంటే డీకే. ఆ తర్వాత ఇదే డిఎంకే అయింది. అంటే ప్రస్తుతం తమిళనాడుని పరిపాలిస్తున్నటువంటి పార్టీ. అలా ద్రవిడ ఉద్యమాన్ని periyar ఉద్ధృతం చేశాడు. ఈ సృష్టిలో మొట్టమొదట ఉన్నది మన ద్రవిడ జాతే అని periyar మార్కు తమిళ సెంటిమెంటుతో యువతను periyar బాగా ఆకట్టుకున్నారు. ఆయనకు ఎంతోమంది హార్డ్ కోర్ ఫ్యాన్స్, ఫాలోవర్స్ అయ్యారు. ఈ నినాదాలు తమిళ రాజకీయాలనే పూర్తిగా మార్చేశాయి. periyar ఆలోచనలను విస్తృతం చేసేందుకు అతని అనుచరులు, ముఖ్యంగా అన్నాదురై, కరుణానిధి లాంటి తెలివైన నేతలు ఎంచుకున్న ప్రధానమైన మార్గం నాటకాలు, సినిమాలు. నిజానికి పెరియార్కి నాటకాలన్నా సినిమాలన్నా అస్సలు నచ్చవు. కానీ periyar శిష్యులు రాజకీయంగా పాపులర్ అయిందే సినిమాలతో. తమిళనాడులో సినిమాలకు, సినిమా తారలకు వీరాభిమానులు ఏ రేంజ్లో ఉంటారో అందరికీ తెలిసిందే. సినీ నటులపై తమిళనాడులో ఉన్నంత పిచ్చి అభిమానం ఇంకెక్కడా కనిపించదు. దీన్ని బాగా క్యాష్ చేసుకున్న నాయకులు కరుణానిధి, ఎంజీఆర్, జయలలిత. తమిళ పాలిటిక్స్లో ఆనాటి నేతల సక్సెస్కి సినిమా అనే మాధ్యమం ఒక బ్రహ్మాస్త్రంలా పనిచేసింది. రాజకీయాలకు ప్రచారాస్త్రంగా నాటకాలను, సినిమాలను తమిళ నేతలు వాడుకున్నంతగా ఎవరు వాడుకోలేదు. తమిళ రాజకీయాలను ఒక దశలో సినిమానే శాసించింది. సినిమాల గురించి చెప్పకుండా తమిళ రాజకీయాల గురించి అసలు మాట్లాడలేము. తమిళ నాటకాలు, సినిమాల్లో periyar ఆలోచనలతో డైలాగులు రాసేవారు. సినిమా ప్రభావం తీవ్రంగా ఉన్న ఆ రోజుల్లో పెరియార్ని తమిళనాడు తమిళ సంస్కృతిని ఉద్ధరించే సూపర్ హీరోగా ఎస్టాబ్లిష్ చేశారు. ఈ తమిళ పిడివాదాన్ని, ఆ సెంటిమెంట్ని పట్టుకునే periyar ఎదిగారు. తన ప్రభావం తగ్గుతోంది అన్నప్పుడల్లా బ్రాహ్మణులు మీ అవకాశాలను ఎత్తుకుపోతున్నారనో, హిందుత్వం మన ద్రవిడ సంస్కృతిని నాశనం చేస్తోందనో దేవుళ్లను తిట్టడం, విగ్రహాలను పగలగొట్టడం లాంటివి periyar చేసేవారు. periyar శిష్యులందరూ ఇప్పటికీ దీన్ని బ్లైండ్గా ఫాలో అవుతున్నారు. కరుణానిధి రాజకీయాల్లో ఉన్నన్నాళ్ళు తనపై అవినీతి ఆరోపణలు వచ్చినప్పుడల్లా హిందూ దేవుళ్లనో సనాతన ధర్మం మీదనో ఒక వ్యాఖ్య చేసి మీడియాలో రచ్చ చర్చ అయ్యేలా చేసేవారు. ఈ కాంట్రవర్సీలు అసలు మ్యాటర్ని డైవర్ట్ చేసేవి. కరుణానిధికి కావాల్సింది ఇదే కనుక ఆయన లక్ష్యం నెరవేరేది. ఇదంతా పక్కా ప్లాన్. అంతెందుకు, కరుణానిధి మనవడు ఉదయనిధి స్టాలిన్ ఆ మధ్య సనాతనం మీద ఘోరమైన విమర్శలు చేశాడు. ఇదంతా తమపై ప్రజల దృష్టి తగ్గుతోంది అన్నప్పుడు చేసే periyar మార్క్ పొలిటికల్ స్టంట్ మాత్రమే. అయితే ఈ periyar ఆలోచనలతో అతని అనుచరులైన అన్నాదురై, కరుణానిధి, ఎంజీఆర్లు రాజకీయంగా మాత్రం సూపర్ స్టార్లు అయ్యారు.
అందుకే ఇప్పటికీ periyar ఆలోచనలతో ఉన్న ద్రవిడ పార్టీలు ఆయన ముఖాన్ని ఫ్లెక్సీల్లో చూపించి ఓట్లు అడుగుతుంటాయి. మొత్తానికి వ్యతిరేకమో ఇంకేదో బ్రాహ్మణులు, హిందుత్వం, సనాతనం ఈ పేరు చెప్పుకునే ఆ పార్టీలు మనుగడ సాగిస్తున్నాయి. ఇలా నాస్తిక ఉద్యమానికి హిందీ వ్యతిరేక ఉద్యమం, బ్రాహ్మణ వ్యతిరేక ఉద్యమాన్ని కలిపి తమిళ అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని జోడించి periyar ద్రవిడ ఉద్యమాన్ని సృష్టించారు. ద్రవిడ పార్టీలన్నీ ఆనాడు periyar నాటి ద్రవిడ ఉద్యమం చెట్టు కొమ్మలే. అలా periyar గారికి ప్రభావితమై ఆనాడు periyar శిష్యుడిగా మారి తమిళనాడుకి ముఖ్యమంత్రులైన వాళ్ళే అన్నాదురై, కరుణానిధి, ఎంజీఆర్. మరి వాళ్ళ హిస్టరీల గురించి నెక్స్ట్ ఎపిసోడ్స్లో చెప్పుకుందాం.